కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటుగా మన ప్రసాద్ కూడా ఉన్నారు. ఈ వీడియోలో ఫస్ట్ మేము ఒక చిన్న వీడియో క్లిప్ చూపిస్తాం, ఆ తర్వాత మాదైన శైలిలో విశ్లేషణ అందిస్తాం. ఈ ఒక్క వీడియోకి మనోభావాలు ఎవరికన్నా దెబ్బతింటే ప్రస్తుతానికి మడిచి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మీ మనోభావాలు మాత్రమే మనోభావాలు కాదు, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడాలి, గొంతెత్తాలి. కాబట్టి దాని మీదే ఫోకస్ పెట్టి విశ్లేషణ చేసే ప్రయత్నం అయితే మేము చేయబోతున్నాం. ఫస్ట్ వీడియో క్లిప్ చూద్దాం, ఆ తర్వాత చాలా రంజుగా మాట్లాడుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇదిగో మేము చెప్పినటువంటి వీడియో క్లిప్పు ఇదే అన్నమాట. The great Kalvakuntla Kavitha గారి యొక్క ప్రవచనామృత ధారలు వినండి
ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదా, మనం ఆంధ్రాలో ఏం తింటాం. కానీ ఇక్కడ హైదరాబాద్లో chandrababu naidu గారిది రేవంత్ రెడ్డి గారి మీటింగ్ అయిపోయిన తర్వాతనే మన కేంద్ర ప్రభుత్వ సంస్థ వాటర్ లింకేజ్ ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో ఆ డిస్కషన్ ప్రారంభమైంది. అది ఆధారాలతో సహా ఉన్నది. జూలై పదిహేనున వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. ఆంధ్ర బిర్యానీ ఎట్లుంటుందో కేసీఆర్ సార్ చెప్పిండు కదా, మనం ఆంధ్రాలో ఏం తింటాం.
మరొక్కసారి.
కానీ ఇక్కడ హైదరాబాద్లో chandrababu naidu గారిది రేవంత్ రెడ్డి గారి మీటింగ్ అయిపోయిన తర్వాతనే మన కేంద్ర ప్రభుత్వ సంస్థ వాటర్ లింకేజ్ ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో ఆ డిస్కషన్ ప్రారంభమైంది. అది ఆధారాలతో సహా.
అది నోరా తాటి మట్ట ఇంకోట. ఆంధ్ర బిర్యానీ ఎలా ఉంటుంది? మీ నాన్న ఏం చెప్పాడు? మరి అదే నాన్న కదా తర్వాత ఆంధ్ర వాళ్ళ నెత్తిన పెట్టుకుంది, పొగిడింది, ఆంధ్ర వాళ్ళ కాళ్లలో ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అని చెప్పేసింది ఎవరు? మీ బాపు కాదా? మీ నాన్న కాదా? ఏ ఇప్పుడు ఏమైంది అసలు? ఎంతకు నువ్వు టీఆర్ఎస్ఏనా? సారీ బీఆర్ఎస్ఏనా? బీఆర్ఎస్ఏనా? ఏందా కండువా, ఏందా కథ? కొత్త పార్టీ ఏమైనా పెట్టావా చెప్పు. ఏది అసలు ఎలా చూడాలి అసలు ఈ కామెంట్స్ ఇంత ఇంత దారుణంగా, ఇంత చండాలంగా?
సో ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు ఈ కవిత కొన్ని కామెంట్స్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. మామూలుగా ఏమి చర్యలు ఎలా ఉన్నాయో చూసాం కదా. ఏదంటే మన ఢిల్లీ లిక్కర్ స్కామ్తో ఎక్కడో ఉన్న టీఆర్ఎస్ని కాస్త ఇక్కడికి తీసుకెళ్ళిన బీఆర్ఎస్ని, దానికి ప్రధానమైన కారణం ఎవరు అంటే ఈ మహిళామూర్తే.
<laughs> అది
పైగా కేసీఆర్ గారు అంటే ఒక విధంగా చెప్పాలి అంటే రాజకీయ ఉద్దండు. అటువంటి ఉద్దండుని కూడా ఎందుకు ఓ ప విధంగా చెప్పాలంటే ఓ మూలన కూర్చోబెట్టిన పరిస్థితి తీసుకొచ్చింది ఎవరంటే మన కవిత గారే. పైగా ఇక్కడ పైగా ఆంధ్ర గురించి మాట్లాడాల్సి వస్తే ఇదే ఆంధ్ర నాయకుడు కింద కదా వీళ్ళ నాన్నగారు పనిచేసింది. మరి ఆంధ్ర నాయకుడే కానీ chandrababu naidu గారి కిందే పనిచేసింది.
chandrababu naidu
ఆయన ఆయన దగ్గర పెరిగి పెద్దవాడైన నాయకుడే కదా కేసీఆర్ గారు. ఆ తర్వాత ఏదో ప్రాంతీయ తత్వం మీద తీసుకొచ్చి ఉద్యమం అన్నారు, అది అన్నారు, అది that is different.
అవును,
అయితే ఇక్కడ వీళ్ళ నాన్నగారు టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్ అని, మనకు తెలంగాణ రాష్ట్రం సరిపోదు, నేషనల్ పార్టీగా అవతరించాలి, దేశాన్ని ఉద్ధరించాలి, ప్రధానమంత్రి కావాలి, ఏదో చాలా చెప్పుకొచ్చారు.
భారతదేశానికి విస్తరించాలి, దే దేశ్ కా నేత దేశ్ కా నేత కేసీఆర్ అని చెప్పేసి
చాలా చెప్పుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ ఆఫీస్ పెట్టి జెండాలు కట్టి ఇది చేసింది. ఏం చేద్దామని మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ బిర్యానీలు నచ్చవు
అధ్యక్షుని పెట్టి మరి ఇప్పుడు ఇప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీగా మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చి మాట్లాడతారు మాట్లాడగలరా? ఆంధ్రాలో కూడా జెండా బాత్తాం అన్నారు కదా.
అంటే నీకు అర్థం కాలే. ఇప్పుడు ఇంకా బీఆర్ఎస్ లేదు, మేము లేము, మేము రాజకీయంగా ఇక దాదాపుగా అయిపోయాము, ఇంక మాకు ఆంధ్ర వాళ్ళని ఎవరినైనా మాట్లాడేస్తాము అని చెప్పేసి దాని ఉద్దేశం.
ఎస్, అదే అదే కేసీఆర్ ఆంధ్ర బిర్యానీ ఎలా ఉంటుందో చెప్పినటువంటి కేసీఆర్ అదే నోటితోటి సెటిలర్స్ లేరు, సెటిలర్స్ లేరు ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై రెండు వేల పదిహేను మాట్లాడారు.
ఇదిగోండి, సెటిలర్స్ లేరు.
అంటే అధికారంలోకి వచ్చిన కొత్తల్లో మాట్లాడారు. ఏమన్నారు? ఇదిగో చాలా క్లియర్గా చూడొచ్చు మనం ఇక్కడ. మీ కాలికి ప్ర ప్రభుత్వానికి ప్రాంతీయ విభేదం లేదు, మీ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అని కేసీఆర్ చెప్తే ఇంకా ఆంధ్ర బిర్యానీ ఎలా ఉంటుంది, ఆంధ్ర వాళ్ళు ఎలా ఉంటారు అలా అన్నందుకే కదా భూస్థాపిత.
ఉన్నారు. జూన్ పదిహేనున మీటింగ్ పెట్టుకున్నారు.
అసలు అసలు మీరు మొన్న ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి హైదరాబాద్ సరౌండింగ్స్లోనే మీకు సీట్లు వచ్చాయి.
ఆ సీట్లు రావడానికి గల కారణం ఎవరు? ఈ కాలుతో పంటుతో తీస్తాను అది ఇది అని అన్నందుకు గాను. సరే, ఏది ఏమైనా ఒక విధంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం అంతా కూడా రెడీమేడ్గా తీసుకుంది. అది కన్వర్ట్ అయింది ఎవరికి? టీఆర్ఎస్కే.
తెలంగాణ ప్రాంతం, తెలంగాణలో ఎక్కువగా తెలంగాణ వాళ్ళు నివసించేటటువంటి ప్రాంతాల్లో మీకు సీట్లేం రాలా. ఆంధ్ర సెటిలర్స్, ఆంధ్ర వాళ్ళు వీళ్ళు ఓట్లేస్తారా మాకు అనుకున్న చోటే మీకు బ్రహ్మరథం పట్టారు, మీకు పట్టం కట్టారు, వాళ్లే ఓట్లేసి ఈరోజు మినిమం సీట్లైనా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం గెలిచిన తెలంగాణలో కాంగ్రెస్కి హైదరాబాద్లో ఒక్క సీటు కూడా ఎందుకు రాలా? వీళ్ళు వేయబట్టే కదా, మేము మీకు మీకు వాళ్ళు వేయబట్టే ఓట్లు వేయబట్టే కదా, మీ పట్ల వాళ్ళు జాలి చూపబట్టే కదా, లేదంటే మిమ్మల్ని ఓన్ చేసుకోబట్టే కదా. అయినా సందర్భం వచ్చిన ప్రతిసారి విషం కక్కటం.
ఇంకోటి ఏంటంటే ఈ ఈ మాట్లాడే ధోరణి, ఈ విధానం వల్లనే కేసీఆర్ గెలిచినా, కేటీఆర్ గెలిచినా, హరీష్ రావు గెలిచినా ఈవిడ మాత్రం గెలవలేకపోయింది.
అవును, ఈ ఈ నోటి దోల వల్లే, మళ్ళీ చెప్పాలంటే నిజంగా ఈ నోటి దోల వల్లే అసలు మహామహులు అన్నటువంటి వాళ్ళు టీఆర్ఎస్లో ఎవరు ఓడిపోయినా, కేసీఆర్ లాంటి స్ట్రాంగ్ లీడర్ రెండో చోట ఓడిపోయినా ఇంకో చోట గెలిచాడు అంటే, కేటీఆర్ గెలిచాడంటే, హరీష్ రావు గెలిచాడంటే ఖచ్చితంగా ఆ బేస్ ఉంది.
మరి ఇది ఎక్కడ విచిత్రం? ఏది
కానీ ఈ నోటి దోల వల్లే ఎవడు ఓడిపోయింది, ఎంఏ ఎమ్మెల్సీ తీసుకొని దొడిదారిలో రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా.
వాళ్ళకి మంచి చరిష్మా ఉంది.
మరి మరి ఇప్పుడు ఇదే కామెంట్లు చేస్తున్నా ఆంధ్ర వాళ్ళు అంటారు, అమ్మా ఆహా మా మా బిర్యానీ టేస్ట్ మీకేం తెలుస్తుందిలే, లెక్కర టేస్ట్ అయితే తెలుస్తుంది మీకు. తెలంగాణలో లెక్కర టేస్ట్ ఎలా ఉంటుంది, ఢిల్లీలో లెక్కర టేస్ట్ ఎలా ఉంటుంది అనేది.
ఢిల్లీ లిక్కర్ ఢిల్లీ లిక్కర్ దాని వ్యవహారం అయితే ఇంకా బాగా తెలుసు.
మరి ఆ కామెంట్ చేస్తే కవితకి బిర్యానీ టేస్ట్ అని తెలుస్తుందిలే కానీ లెక్కర టేస్ట్ బాగా తెలుస్తుంది అని ఎవడన్నా అన్నాడు అనుకోండి, ఊరుకుంటారా మీరు? సెంటిమెంట్ రగిలిస్తారా? ఆహా మా కవితను అంటారా, మా తెలంగాణ వాళ్ళు అంటారు, మరి మీరు మాత్రం ఏమైనా అనొచ్చా? ఇక రేవంత్ రెడ్డి chandrababu లేదంటే వాళ్ళిద్దరూ బీఆర్ఎస్ ఈ పంచాయతీ ఉంటే వాళ్ళని తిట్టుకోండి, chandrababu ని తిట్టుకోండి, రేవంత్ రెడ్డిని తిట్టుకోండి.
అది రాజకీయ పరంగా మాట్లాడుకోండి, ప్రజలను ఉద్దేశించి మాట్లాడతాం. ఓ ప్రాంతం మీద విద్వేషాలు కక్కడం అనేది ఎంతవరకు సమంజసం అసలు?
అసలు బిర్యానీ ఏమన్నా తెలంగాణ సొంతమా? హైదరాబాద్ పరిసర ప్రాంతాలు దాటిపోతే తెలంగాణ వంటల్లో బిర్యానీ పెద్దగా ప్రాధాన్యత ఏమి లేదు. తెలంగాణ రుచులు వేరు, తెలంగాణ వంటలు వేరు, తెలంగాణ శాఖపాకాలు వేరు, తెలంగాణకు సంబంధించినటువంటి ఆహార మిగతా వ్యవహారాలు వేరు.
అసలు?
బిర్యానీ అనేది హైదరాబాద్లో ప్రాముఖ్యం. అది కూడా విదేశీయులు దండయాత్రలో వాళ్ళ రాకతోటి వాళ్ళ ద్వారా వచ్చిన వంటకం. ఇక్కడ తెలంగాణలో ఏదో పుట్టి పెరిగినటువంటి అంశం కాదు చరిత్ర తీసుకుంటే. అఫ్కోర్స్ ఇక్కడ మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే ఇక్కడ ఇక్కడికి అడుగుపెట్టింది, ఇక్కడ ప్రాశస్త్యం పొందింది కాబట్టి ఓకే. అంత మాత్రాన అసలు ఆంధ్రాలో రుచులే బాగోవు, బాగోపోతేనే ఆంధ్ర హోటళ్ళు అన్ని వెలిసాయా? ఆంధ్ర రుచులు అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా వెలిసాయా? అనుకోవాల్సి వస్తుంది. మీకు లెక్కర్ టేస్ట్ తప్ప ఆహారం టేస్ట్ ఏం తెలుసులేనటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది.
ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఏదో సినిమాలో రావు రమేష్ గారు అంటారు, శత్రువులు ఎక్కడో ఉండరు, ఇట్లా చెల్లెల రూపంలోనో తల్లుల రూపంలోనో భార్యల రూపంలోనో తిరుగుతూ ఉంటారని అంటారే. సిమిలర్గా పాపం కేసీఆర్ గారికి కానీ కేటీఆర్ గారికి కానీ హరీష్ రావు గారికి కానీ ఎక్కడో స్వింగులో ఉన్న పార్టీని వీళ్ళకి తలవంపులు తీసుకొచ్చి చివరికి వాళ్ళు నోరు తెరవలేని స్థితికి రావడానికి గల కారణం ఎవరు అంటే ఈవిడే ఈవిడే.
ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు నువ్వేదో జాగృతి జాగృతి అంటే పార్టీయా?
దాంట్లో
మరి బీఆర్ఎస్ కండవ ఎందుకు వేసుకోవట్లా?
ఇప్పుడు ఆమె బీఆర్ఎస్ కూడా కాదు,
డాడీ ఇట్లా ఉంది మన పార్టీలో లెటర్ రాసి ఆ లెటర్ లీక్ అయ్యి గబ్బు అయింది. డాడీ డాటర్ మధ్య ఉండాల్సింది లీక్ అయ్యి గబ్బు అయిపోయింది.
మళ్ళీ
దానివల్ల డ్యామేజ్ అయింది ఎవరికి? డాడీకే. అందుకనే మొన్న డాడీ దగ్గరికి వెళ్ళినా కానీ డాడీ డాటర్ని చూడనట్టుగా పట్టించుకున్నట్టుగా మొహం ఇటు తిప్పి అట్టి అటుపోయాడు. వీడియోలు ఉన్నాయి కదా, సాక్ష్యాలు ఉన్నాయి కదా, మరి దాని గురించి ఏం మాట్లాడదాం? ఆఖరికి నోరు సంభాళించుకొని అన్నయ్య చెప్పాడు కేటీఆర్, వాళ్ళంతా కలిసి నీ ఫోన్ కూడా ట్యాప్ చేశారంటున్నారు తల్లే, నువ్వు దాన్ని చూసుకోవు, నీ ఫోన్ కూడా ట్యాప్ అయింది అంటున్నారు, మరి దాన్ని చూసుకోవు. కానీ ఆంధ్ర వాళ్ళు ఏంటి, ఆంధ్ర వాళ్ళ రుచులు ఏంటి, ఈ వర్కౌట్ అవ్వదు. ఇక ఆంధ్ర వాళ్ళ మీద విషం జిమ్మితే, ఆంధ్ర వాళ్ళని తిడితే ఓట్లు పడే రోజులు పోయాయి. ఏం అది మొత్తం పదేళ్ళు దాటిపోయినా కానీ,
తెలంగాణ వాళ్ళే నమ్మలేదు కదా మొన్న, తెలంగాణ వాళ్ళే ఇవ్వలేదు కదా.
పుష్కరం దాటిపోతున్నా కానీ పుష్కరం దాటిపోతున్నా కానీ ఇంకా ఆంధ్రదేశం అంటే ఎందుకు నమ్ముతారు?
అదే అన్నా,
మీరేం చేశారు, వాళ్ళు ఏం చేశారు, ఇదే కొలమానం. సో ఖచ్చితంగా కవిత నోరు సంభాళించుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్ర ద్వేషం ఉన్నా కానీ మనసులో దాచుకోవడం తప్ప బయటికి కక్కితే మాత్రం ఖచ్చితంగా రిటార్ట్ ఇస్తారు.
అదే అవకాశాలు ఉన్నప్పుడేమో వాళ్ళు సన్నాసులు అది ఇది అని మాట్లాడతారు, లేదంటేనే మేము వాళ్ళ కాళ్ళకు ముళ్ళు దిగితే పంటితో తీస్తామని, లేకపోతే వాళ్ళు అసలు వాళ్ళ బిర్యానీలు బిర్యానీలే అని ఈ రకమైన వ్యాఖ్యలు.
కొట్టు ఇది ఇదే డైలాగ్ రేపు జీహెచ్ఎంసీ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కొట్టండి, డీజే పెట్టి ఈ వీడియో క్లిప్ ప్లే చేయండి, ఎంత అద్భుతంగా ఉండదో చూడొచ్చు మనం కూడా.
లేదు లేదు పెడతారు పెడతారు ఇది ఈ డైలాగ్ ఖచ్చితంగా పెడతారు. అంటే వీళ్ళు ఒకవేళ దాన్ని ప్రమోట్ చేసుకోలేకపోయినా కాంగ్రెస్ అండ్ బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ప్రమోట్ చేస్తారు, దీన్ని ఒక రేంజ్కి తీసుకెళ్తారు.
ఇది ఖచ్చితంగా
రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా ఆంధ్ర ద్వేషం, ఆంధ్ర వాళ్ళ వంటల మీద వాటి మీద ఈ కామెంట్లు అంటే ఇక గలీజ్గా ఉంటుంది చెప్పుకోవడానికి. మీ మీరు రేవంత్ రెడ్డి ఏం చేశాడు, పోనీ chandrababu ఏం చేశాడు, మీరేం చేశారు, దీని గురించి మాట్లాడండి. తిడితే వాళ్ళని తిట్టుకోండి, తప్పేం లేదు. రాజకీయ పార్టీలు మీరు తిట్టుకు చేస్తారు, కొట్టుకు చేస్తారు. ప్రాంతాల మధ్య ఇంకా ఇంకా ద్వేషాలు, అసలు ఆ భావన ఇప్పుడు ఎవరికి లేదు. ఆంధ్ర తెలంగాణ అనే ఫీలింగే ఇప్పుడు అందరిలో పోయింది. అందరం ఒకటే అన్న ఫీలింగ్ వచ్చింది, రాష్ట్రాలు వచ్చాయి.
హ్యాపీగా తెలుగు తెలుగు వాళ్ళందరూ కలిసే చక్కగా ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళు అక్కడ పిల్లల్ని చేసుకుంటున్నారు, అక్కడ పిల్లలు ఇక్కడ వాళ్ళని చేసుకుంటున్నారు. చక్కగా బంధుత్వాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. ఎవరికేం ప్రాబ్లమ్స్ లేదు.
అవును.
ఇంకా ఆంధ్ర బిర్యానీ, తెలంగాణ బోటీలు ఇవా ఇలా ఏం వేరియేషన్స్ చూపించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇంకా ఏదైనా ఉంటే అసలు ప్రక్క వారిని గౌరవించడం అనేది మన తెలుగు సాంప్రదాయం, ప్రక్క వారిని అవమానించడం అనేది మరి ఈ సాంప్రదాయం. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మరి?
సో ఆంధ్ర రుచుల గురించి మాట్లాడే ముందు అసలు మీరు ఏ పార్టీలో ఉన్నారు, మీ కథ ఏంటి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మీ వ్యవహారం ఏంటో చెప్పి కడిగిన ముత్యంలాగా బయటపడి అప్పుడు కామెంట్లు చేసుకోండి.
లేదు లేదు రాజకీయాలు లేదు లేదు
ఇంకా ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలని చూస్తే ప్రజలు ఆదరించరు. మీరే కాదు, మీ ఫ్యామిలీ, మీ కుటుంబానికి, మీ పార్టీలకు కూడా నష్టమే, గుర్తుపెట్టుకోవాలి.
లేదు రాజకీయాల్లో ఇంకా దాదాపుగా లేరు అనుకుంటా. ఎందుకంటే ఉండే ఉండే లెక్క ఉంటే ఈ రకంగా మాట్లాడరు.
అవును.
ఇప్పుడు ఈ కామెంట్స్ చేసిన తర్వాత కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒకవేళ ఈవిడ మారాలనుకుంటే ఆల్రెడీ బీఆర్ఎస్కి దూరం, ఇంక మిగిలింది ఏంటి? కాంగ్రెస్, బీజేపీ. అటు ఏమైనా వెళ్ళే స్కోప్ ఉందా? వాళ్ళు ఏమైనా దగ్గర రానిస్తారంటే ఇటువంటి కామెంట్స్ అయితే మళ్ళీ ఆ బరువు తీసుకొచ్చి మానెత్తినందుకు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారుగా.
<laughs>
సో ఇంట్లో వాళ్ళే కాదనుకుంటే బయట వాళ్ళు తీసుకొచ్చి నెత్తిన ఆడబెట్టుకుంటారు వాళ్ళు.
ఖచ్చితంగా
సరే, ఇది మొత్తానికి ఈ కల్వకుంట్ల కవిత గారి అది.
వాచాళత్వం. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా నాకు నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం ఇచ్చండి.
Thank you.